కుటుంబ సంబంధంలో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి కుటుంబ సభ్యులందరికీ కూడా నా తరఫున, గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి తరఫున, పద్మావతి వారి తరఫున మీ అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా సహాయ సహకారాలు అండదండలు ఉంటుందని తెలియజేస్తూ, వాస్తవంగా పెద్దలు భూషణ్ సత్యనారాయణ గారు గతంలో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వాదిగా. అదే యొక్క దృఢ నిశ్చయంతో ఇప్పుడున్నటువంటి యువతరం దీన్ని ముందుకు తీసుకుపోవడానికి చాలా ఉత్సాహంగా ఈ రోజు ఇంత ఘనంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, దీనికి నూతనంగా మళ్ళీ ఒక వైభవం చాలా అన్ని కలర్స్తో ఇప్పుడున్నటువంటి టీము సొంత ఖర్చుతోనే ఈ కార్యక్రమం చేసిందని నాకు తెలిసింది. వారికి నేను ఇప్పుడున్న టీంకి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. నా తరపు నుంచి, ప్రభుత్వం నుంచి ఈ యొక్క కమిటీ హాలుకు కానీ, మీ యొక్క సంఘానికి కానీ, పద్మశాలి యొక్క హుజూర్నగర్లో ఉన్నటువంటి ప్రతి పద్మశాలి కుటుంబానికి ఎటువంటి సహాయ సహకారాలు కావాల్సిన కానీ నేను ఎల్లవేళలా మీకు కుటుంబ సభ్యుడిగా మీకు అందుబాటులో ఉండాలని మాటిస్తున్నాను. అదేవిధంగా పద్మశాలి అంటేనే చాలా ఈ శాల్వాలో ఎన్ని నూలులు కలయికతో, పోగులతో, కలయికలతో ఒక వస్త్రాన్ని అందం చేసుకొస్తుందో, అదేవిధంగా పద్మశాలీల యొక్క మనసు కూడా చాలా అద్భుతంగా అందంగా రూపొందించబడటానికి చాలా తెలుసు. ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో చూసాం, వారి యొక్క వృత్తి నైపుణ్యంతో నేసేటటువంటి వస్త్రంతోనే మన యొక్క సౌందర్యాన్ని బయటికి చూపించడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క శ్రమని నోటితో చెప్పాల్సినది చాలా కష్టం. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి గతంలో మన తాతలు తల్లిదండ్రులు వాళ్ళు ఆ వృత్తిని నమ్ముకొని ఎంతో అద్భుతంగా ఊరూరు తిరిగి కూడా ప్రతి ఒక్క కుటుంబంలో పెళ్లి జరిగినా కానీ, పేరంటం జరిగినా కానీ, దేని జరిగినా కానీ పద్మశాలి వస్త్ర షాపుల నుంచే బట్టలు పోయేటటువంటి ఒక నానుడు ఉండేది. వాస్తవంగా హుజూర్నగర్లో పద్మశాలీలకు ఒక మంచి పేరుంది, ఒక గుర్తింపు ఉంది. ఇప్పుడున్నటువంటి టీము అదే పేరుని అదే గుర్తింపుని ప్రజల్లోకి తీసుకుపోవాలని, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి మీరు ఏ విధంగానైతే ప్రజాసేవ చేయాలనుకుంటున్నారో ఆ ప్రజాసేవలో మా కాంగ్రెస్ పార్టీని కూడా భాగస్వామ్యం చేయాలని మీకు కోరుకుంటూ, మీ అందరికీ కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షుడు బొడ్డు గోవిందరావు గారికి, తమ్ముడు శివ గారికి, అదేవిధంగా నామని కుమారస్వామి కుమారుడు శేఖర్ గారికి మరియు వారి కార్యకర్త వినయ్కి, రామయ్యకి మరియు బంధువులందరికీ కూడా స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అందరికన్నా జెమినీ రవి గురించి చెప్పుకోవాలి, ఎందుకంటే అది పెద్ద టైగర్. యాక్చువల్గా మరి కమిటీలు ఎందుకు లేదో నాకే అర్థం కావట్లేదు. అంటే క్రీరోల్ల అంటే కాబోయే తరంలో మంచిగా నేను మంచి పొజిషన్లో ఉన్నప్పుడు వస్తాడేమో అయితే. ఓకే, thank you అందరికీ, జై హింద్.